V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
తెలంగాణ రాజకీయం ప్రస్తుతం హాట్ హాట్గా నడుస్తోంది. ఎందుకంటే మనకు తెలుసు, గత 2-3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ చుట్టే రాజకీయం తిరుగుతున్నది. ఎప్పుడైతే కవిత గారు ఇంటర్నల్గా కేసీఆర్కి లేఖ రాసిండ్రు, అది 25 years of BRS ఈ బహిరంగ సభ ఎప్పుడైతే జరిగిందో ఆ సభ ఎట్లా జరిగింది ఏంటి అని ఇంటర్నల్గా లేఖ రాసిన అది ఎవరు లీక్ చేసిండ్రు, అసలు దీని వెనకాల ఎవరున్నారు, పార్టీలో కోవట్లు ఉన్నారు, మా సారు అంటే కేసీఆర్ దేవుడు, ఆయన చుట్టూ దయ్యాలున్నాయి. సో ఇవన్నీ కూడా తను చేసినటువంటి కామెంట్స్. ఈరోజు కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టిండు, కానీ ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడలే. ఒక మాట ఏదో మాట్లాడిండు, అది ఏంది అంటే అట్లా ఇంటర్నల్గా పార్టీ లోపల జరగాల్సినటువంటి చర్చని ఇట్లా బహిరంగంగా బయట చెప్పడం కరెక్ట్ కాదు అని మాత్రమే చెప్పిండు, అంతే. అంటే పెద్ద ఏం లేదు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్న టైప్లో. సో అట్లా కొట్టిపాడేసిన పరిస్థితి కనిపిస్తోంది. కానీ పెద్ద ఎత్తున మాత్రం చర్చ అయితే ఇదే, అసలు బీఆర్ఎస్లో ఏం జరుగుతోంది. యా మనతో పాటున్నారు తెలంగాణ బీసీ ప్రజా సమితికి సంబంధించిన నేత నిమ్మల వీరన్న మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి. నమస్తే.
నమస్తే. ఏమైతుంది, ఏంటిది అసలు బీఆర్ఎస్ చుట్టే మొత్తం రాజకీయం తిరుగుతున్నది? మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చినా అంటే మీరు మొన్నటి వరకు కూడా కవిత గారు తెలంగాణ జాగృతి తరఫున ఈ బీసీ సంఘాలని కలుసుడు, చాలా చోట్ల మీటింగ్లు పెట్టుడు, ఇదంతా చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఆమెతో పాటు జర్నీ చేసిండ్రు కాబట్టి మరి ఏం జరిగింది ఆల్ ఆఫ్ సడన్ గా ఇట్లా ఏమైతుంది బీఆర్ఎస్ పార్టీలో?
ఇప్పుడు మొదటి నుంచి ఏంటంటే ఈ లేఖ వచ్చిన తర్వాత అందరూ ఆలోచనలో పడిపోయినారు. పొలిటికల్ పార్టీలు కూడా ప్రెస్ మీట్లు పెట్టే స్థాయికి వచ్చినది. పొలిటికల్ పార్టీలు కవితక్క లెటర్కు కేంద్ర మంత్రి కూడా స్పందించాల్సిన అవసరం వచ్చింది. congress పార్టీ ఎమ్మెల్యేలు కూడా సపరేట్గా వాళ్ళకు చర్చ అయిపోయింది. అంటే కవిత ఇంట్లో ఏదో ఇష్యూను బయటికి వచ్చింది ఏదో ఉంది, దీన్ని బయటికి తేవాలని కూడా ఇరు పక్షాలు కూడా పోటీ పడుతున్నట్టుగా అవపడుతుంది. వీళ్ళ మధ్యన ఏదో పెట్రోల్ పోసి దీన్ని విడదీయాలనేది ఆలోచనలు కూడా నాకు అవపడతా ఉంది. అయితే కవిత రాసింది కూడా కొంత ఈ మధ్యన కవితక్క గారు బీసీ కులాలతోని ఇంకా కొన్ని జాగృతి మీటింగ్లలో ఎంతోమంది కులాలను, ఎంబీసీ కులాలను, సంచార జాతుల కులాలను, బీసీ కుల సంఘాలను ఎన్నో ఈ కుల సంఘాలు సమీక్షల్లో ఆమె చాలా తర్కించినది, ఆలోచన చేసినది, చర్చించినది.
కుల సంఘాలు.
వీళ్ళ సాధక బాధలు కష్టాలు ఏంది అని చర్చించిన తర్వాతనే నేను అనుకుంటా ఈ లెటర్లో ఇంత కొంత సారాంశం కూడా ఉన్నది. 42% రిజర్వేషన్లు అనేది కూడా బలంగా చెప్పినది కవితక్క గారు. 42% రిజర్వేషన్లు. ఇంకోటి సామాజిక తెలంగాణ అనే అంశం కూడా దృష్టికి తెచ్చినది.
అవును.
సామాజిక తెలంగాణ అంటే అది భౌగోళిక తెలంగాణ అయినది, సామాజిక తెలంగాణ కావాలి, చాలా చేయాల్సిన అవసరం ఉందని చెప్పినది. సామాజిక తెలంగాణ అంటే ఏ కులానికి ఎన్ని ఓట్లు, ఆ కులానికి అన్ని సీట్లు అనేది చర్చ వస్తుంది. మరి ఇప్పుడు అది టీఆర్ఎస్ పార్టీతో అయ్యే అవకాశం కష్టం. సామాజిక తెలంగాణ అంటే టీఆర్ఎస్ పార్టీతో అయ్యేది కష్టం. కాబట్టి ఆ లేఖలో ఈ సారాంశం ఉన్నట్టుగా ఊపడతా ఉంది. ఇంకోటి కవిత గురించి పాట పాడే కళాకారుని కూడా వేదిక మించి దించేసినారు. ఆ ధూమ్ధామ్ సంబంధించిన కళాకారుని కూడా అది కూడా రాసినది లెటర్లో.
అవును అవును.
ఇక్కడ తప్పేమూ లేదు అంటే నిజాలనే కవితక్క గారు తెచ్చినది అని ఒప్పుకుంది కదా, చెప్పింది కదా.
లెటర్ అంతా నిజమేనా? మొత్తం అంతా అలా రాసిన అంశాలు కానీ?
అక్కగారు కేసీఆర్ దేవుడు అని చెప్పింది, తెలంగాణ ప్రదాత అని చెప్పగలిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి. స్వాతంత్రానికి ఎట్లయితే భారతదేశానికి స్వాతంత్రం గాంధీ ఎట్లయితే తెచ్చినాడో ఈ తెలంగాణ కూడా కేసీఆర్ అట్లా ఉంటుడని చెప్పగలిగింది. ఒకటి రెండు మళ్ళీ పక్కనే దయ్యం అని చెప్పగలిగినది, దయ్యాలని చెప్పగలిగినది. కానీ ఇక్కడ మనం కొంత చర్చ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏంటంటే కవిత గారు చేసింది ఒక పొలిటికల్ పార్టీ స్వతంత్ర రాజకీయ శక్తి ఉంటే తప్ప కవిత గారి ఆలోచన సాధ్యం కాదు. కవిత ఏదైతే అనుకుంటుందో, కవిత గారు ఇప్పుడు అనుకునే మాటలు మాకు ఎందుకంటే మేము చాలా 92 నుంచి మేము ఉద్యమాల నుంచి వచ్చినాం, ఏఎస్ ఉద్యమాల నుంచి వచ్చినాం కాబట్టి, బహుజన ఉద్యమాల నుంచి వచ్చినాం కాబట్టి మాకు అర్థమవుతా ఉంది. కవిత గారి ఆలోచన స్వతంత్ర రాజకీయ శక్తిగా అవపడతా ఉంది, అవతరించాల్సిన అవసరం ఉంటుందని మేము అందరము అనుకుంటున్నాం.
అంటే కొత్త పార్టీ దిశగా కదులుతున్నట్టు అనిపిస్తాను.
అంతే కదా, స్వతంత్ర రాజకీయ శక్తి అంటే ఆ అడుగులు కూడా ఇప్పుడు పార్టీలో వండుకుంటా చేయటం కష్టం ఈ మాటలు. ఒక పొలిటికల్ పార్టీలో కేటీఆర్ ఏమన్నాడు ఇవాళ, అక్కడ ఉండి ఏదైనా ఉంటే మన ఇంట్లో కూర్చొని మాట్లాడాలని చెప్పినట్టు కేసీఆర్ ఎక్కువ స్పందించలేదు పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి. కానీ కవిత గారు పబ్లిక్లో చెప్పగలిగింది. ఎందుకంటే ధైర్యం ఉండాలి కదా, దమ్ము ధైర్యం ఉన్నట్టు తెలంగాణ ఉద్యమం తెగించే శక్తి ఉన్నటువంటి ఆయన దమ్మున్న లీడర్గా అవుపడతా ఉంది. బడుగు బలహీన వర్గాలకు ఏదో సాధించి ఇవ్వాలనేటువంటి తపన కూడా ఇప్పుడు ఈ దీంట్లో ఈ లెటర్లో దాగి ఉందని చెప్తా ఉన్నా నేను. మీరు గమనించాలి మీరందరూ. వాళ్ళు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టినారు? bjp మంత్రికి ఏమి సంబంధం కేంద్ర మంత్రికి? ఎందుకు వాళ్ళు బాధపడతా ఉన్నారు? వాళ్ళకు ఇక్కడ కేసీఆర్ నుంచి ఒక కుటుంబం నుంచి ఒక వ్యక్తిని బయటికి తేవాల్సిన అనుకున్నట్టుగా అవుపడతా ఉంది ఇప్పుడు ప్రజల్లో. నిన్న నేను విన్నా.
వాళ్ళకేం అవసరం సార్? వాళ్ళకి ఇంటర్నల్ పాలిటిక్స్ వాళ్ళది వాళ్ళు కొట్లాడుతుంటే దాని మీద పొలిటికల్ పార్టీస్ రియాక్ట్ అవుతాయి కదా. అసలు బీఆర్ఎస్ లో ఈ పరిస్థితి వస్తుందని ఎవరు అనుకోలే.
సొంత బిడ్డనే ఇట్లా లెటర్ రాస్తుంది, ఆ లెటరు అసలు బయటకు ఎవరు తీసిండ్రు అని ఆమెనే క్వశ్చన్ చేస్తుంది. ముందేమో అసలు ఆమె రైటింగ్ కాదేమో, ఇది అసలు ఆమెది కానే కాదేమో అని అనుకున్నారు.
అవును.
తీరా చూస్తే ఆమెనే కన్ఫర్మ్ చేసింది, లేదు నేనే రాసిన, బట్ నేను మా ఫాదర్కి రాసిన, అది ఎవరు లీక్ చేసిండ్రో తెలియదు, సొంత పార్టీలనే కోవట్లు ఉన్నారు అంటున్నది, దయ్యాలు ఉన్నారు అంటుంది. మరి ఎవరు ఆ దయ్యాలు, ఎవరు కోవట్లు ఎవరు?
దయ్యాలు ఉన్నది. ఇప్పుడు ఈ మాటల ద్వారా ఇంకా కేసీఆర్ ఇప్పుడు ఎవరిని నమ్ముతాడో నమ్మడో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎవరిని నమ్మాలి?
ఓ
ఇప్పుడు కేసీఆర్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దరిదాపు కూడా పోయే అవకాశం లేదు. బడుగు బలహీన వర్గ ఎట్లా ఇప్పుడు కేసీఆర్ గారు దగ్గర వాళ్ళ కూతురు రాసినటువంటి లెటర్ బయటకు వచ్చిందంటే ఇప్పుడు అది ఎంత తీవ్ర పరిణామం.
ఎందుకు?
ఇప్పుడు గేటు దాటుతామా? ఎస్సీ ఎస్టీలు బీసీలు కేసీఆర్ గారి గేటు దాటే అవకాశం ఉంటుందా? దొరుకుతుందా? ఇంతకాలం 10 సంవత్సరాల కమిటీలు లేవు, నాయకుల నిర్మాణం జరుగుతలేదు కదా అక్కడ. అధికారం వచ్చిన తర్వాత నాయకత్వం నిర్మాణం లేదు, బడుగు బలహీన వర్గాలు. ఇంకెందుకు ఎంబీసీ కార్పొరేషన్ కులాలకు చాలా వెనుకబడిపోయినారు, వాళ్లకు నాయకత్వం కూడా లేదు. ఎంబీసీ కార్పొరేషన్ ఉన్నది, సంచార జాతులు. ఇది కూడా నేను ఏమనుకుంటున్నట్టే కవితక్క గారి నుంచి స్వతంత్ర రాజకీయ శక్తిగా వస్తే ఒక నూతన రాజకీయ శక్తిగా అవతరించాలని మేము కోరుకుంటున్నాం ఫస్ట్ కవితక్క గారిని. ఇప్పుడు ఆ లెటర్ బయట పెట్టి రాయటము ఒక ధైర్యంతో కూడుకున్నటువంటి శక్తి. ఝాన్సీ లక్ష్మీబాయి ఇలాంటి వీరనారులు ఎంతోమంది త్యాగాల ఫలితం ఉన్నది ఈ ఉద్యమాలలో. మరి అలాంటి ఉద్యమం పూలే గురించి మాట్లాడినది, పూలే నిర్మాణం బొమ్మ కావాలని చెప్పినది.
అవును.
పూలే అంటే ఏంది? చాలా హైందవ మతం మీద దాడి పోరాటం, అది సామాన్యమైనటువంటి విషయం కాదు. పూలే సాంఘిక సంస్కరణ ఉద్యమాల పునాది నిర్మాణం ఆయన మహిళల మీద జరుగుతున్న దాడులకు ఎంతో పోరాటం చేసినటువంటి చరిత్ర పూలే గారిది. అలాంటి పూలేను ఈ ఇంట్లో పెట్టుకొని బొమ్మలుగా నిర్మాణం చేయాలని అసెంబ్లీ అని చెప్తే ఏమంటే రేవంత్ కూడా ట్యాంక్ బండ్ మీద పోయి వాళ్ళు కమిటీ వేసుకొని చేసినాడు.
కానీ సార్ మొన్నటి వరకు కూడా వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నప్పుడు రాని ఆలోచనలు చాలా మంది డిమాండ్ చేస్తే కొట్టి పారేసిర్రు, ఓ వాళ్ళని మా నానా మాటలు అంటారు.
అవును అవును
ఇప్పుడేమో తనే ఇవన్నీ చేయాల్సింది కదా, భౌగోళిక తెలంగాణ మాత్రమే ఏర్పడింది, సామాజిక తెలంగాణ రాలేదు అని సొంత పార్టీ మీదనే మాట్లాడుతుంది.
అవును.
అంటే తను అందులోనే ఉన్నది కదా.
నేను అదే అంటున్నా, పూలే బొమ్మ తీసుకోవటం కూడా పార్టీకి కార్యక్రమం కాదు అది.
ఇప్పుడు కవిత గారు పార్టీలో ఉన్నట్ట లేనట్ట, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్ట లేనట్ట?
ఇప్పుడు అది కవితక్క గారు చెప్పాలి, ఉన్నట్టు లేనట్టు కవితక్క గారు చెప్తారు. కానీ మేమేం బీసీ కులాలు అందరము ఏమి సామాజిక తెలంగాణ అనేదే ప్రధానం. ఇక్కడ ఈ రాష్ట్రంలో భౌగోళిక తెలంగాణ వచ్చిందని చెప్పింది కవితక్క గారు. సామాజిక తెలంగాణ రావాలి. సామాజిక తెలంగాణ అంటే సంపదను కులాలకు పంచాలి, భూములు లేనటువంటి కులాలు ఉండరు, అది కూడా చెప్పింది. భౌగోళిక తెలంగాణలో భూములకు కొంతమందికి భూములు ఉన్నాయి, అందరికీ లేదు.
అవును
2 ఎకరాలు చిన్న సన్నకారు రైతులు ఉన్నారు, ఇంకా భూమి లేనటువంటి వాళ్ళు ఉన్నారు కూడా. వార్డు మన పోయిన మనకు భౌగోళిక తెలంగాణ అనే మాట మనకు అర్థమైనది.
అవును అవును.
కాబట్టి ఇప్పుడు ఈ వీళ్ళకి అందించాలంటే సామాజిక తెలంగాణ కావాలి. మరి సామాజిక తెలంగాణ కేసీఆర్ గారు తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు అనేది కూడా మనకు తెలియాలి. ఇంకో విషయం ఏమో అనుకుంటున్నాం అంటే అసలు కవిత గారే రాష్ట్ర అధ్యక్షులుగా అయ్యే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చేయాలంటే ఈ కార్యక్రమాలు చేస్తుంటే కేసీఆర్ గారు మరి ప్రోత్సహిస్తూ ఉన్నాడు కదా, మీరు గమనించాలి.
దేనికి?
కవిత గారు సామాజిక తెలంగాణ అంటే అక్కడ ముందుకు వస్తూ ఉంది, ప్రెస్ మీట్లు పెడతా ఉంది, జిల్లాలు తిరుగుతూ ఉంది, నిరంతరంగా కార్యక్రమాలు నడుస్తున్నవి. కవిత గారి కార్యక్రమాలు నిరంతరంగా నడుస్తుంది, కులాలలో పోతూనే ఉంది. ఎక్కడ ప్రతి భద్రాచలం కానీ, అటు పోతే ఖమ్మం కానీ, ఇటు పోతే నాగర్ కర్నూలు కానీ, అటు పోతే కామారెడ్డి కానీ, ఇటు పోతే హైదరాబాద్ కానీ, ఇందిరా పార్క్ కానీ, ఎన్నో డెడికేషన్ కమిషన్ కానీ, ఇవన్నీ పార్టీకి చూడండి మీరు అసెంబ్లీలో డెడికేషన్ కమిషను వీళ్ళు కులాల బిల్లు పెట్టినప్పుడు అసెంబ్లీలో పార్టీ బైకాట్ చేసింది, అది పార్టీ వ్యతిరేకించి బయటికి పోయింది. కానీ కవితక్క గారు అసెంబ్లీలో కూర్చొని మాట్లాడింది. దీన్ని ఎట్లా చూడాలి? ఇది ఉద్యమకారులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ పోరాటాలు చేసినట్టు వచ్చిన వాళ్ళం కాబట్టి మేమేం కోరుతున్నాం, కవితక్క కరెక్ట్ లైన్లో ఉన్నది, సామాజిక ఆలోచన విధానం ఇప్పుడు అవుపడతా ఉంది. ఈ రాష్ట్రంలో కొత్త congress మోసం
మీరు ఎట్లా నమ్ముతున్నారు? ఇప్పుడు తను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నది కదా, లైన్ వేరా, కానీ పార్టీ బీఆర్ఎస్ they.
కానీ ఇప్పుడు
మీరు ఎట్లా నమ్మగలుగుతున్నారు?
కవితకి ఇంట్లో కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇప్పుడు మనకు మేమన్నీ కవితకి ఇంట్లో కార్యక్రమాల ద్వారా నిరంతరము అవుపడతా ఉన్నాం. అక్కడ మా బాధలు కష్టాలు చెప్తున్నాం. ఈ రాష్ట్రంలో congress పార్టీ 70 సంవత్సరాలుగా మోసం చేస్తూ ఉన్నది. ఇక్కడ ఇంకా వెనకబడి ఉన్నామంటే కేసీఆర్ వచ్చి 10 సంవత్సరాలు అయింది కదా, ఈ congress పార్టీ మొదటి నుంచి ఉన్నది. కానీ ఇంకా ఈ సమస్యలు అవుపడతా ఉన్నవి. సామాజిక తెలంగాణని రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఉండు, రాజ్యాంగం పట్టుకుని రాహుల్ గాంధీ తిరుగుతూ ఉండు. ఒక పక్కన నిన్న మీటింగ్ పెట్టి జహీరాబాద్లో సామాజిక తెలంగాణ అంటుండు, సామాజిక న్యాయం అంటుండు. ఎవరు? మన ముఖ్యమంత్రి. చూడండి మీరు, ఒక పక్క ఢిల్లీకి పోతుంటాడు. అంటే ఇదంతా ఏమవుపడుతుందంటే ఈ రాష్ట్రంలో ప్రజల సమస్యలు ఇంకా ఎక్కడున్నాయి అక్కడనే ఉన్నవి. ప్రజల సమస్యలు మాట్లాడుతూ లేరు, మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడతలేరు అంటున్నాం. ప్రజా గొంతుకు లేవు. ఇవాళ కవితమ్మ ఏం చేసింది, ఒక జాగృతి మూవ్మెంట్ తీసుకొని బీసీ కులాలను యూపీఎఫ్ యునైటెడ్ ఫుల్ ఫ్రంట్ ఒకటి ఎస్టాబ్లిష్ చేసి దానికి ఒక కన్వీనర్ని గడ్డ రామచంద్రరావు లాంటి వాళ్ళను పెట్టి ఒక నిర్మాణం చేసి దాంట్లో వడ్డీర కులానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులను పెట్టి, కొంతమంది పద్మశాలీలకు సంబంధించిన వాళ్ళను పెట్టి, కొంతమంది వంశరాజులకు సంబంధించిన వాళ్ళను కార్యకర్తలుగా నిరంతరం రజకులను, నాయి బ్రాహ్మణులను, ఇలాంటి కులాలను వెంబడి పెట్టుకొని రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేస్తూ ఉందని చెప్తా ఉన్నాను నేను. కాబట్టి దీని ద్వారా ఏమర్థమవుతుంది, ఈ కులాలను కదులుతున్నాం. పూలేను పట్టుకోవటం అంటే కులాల నిర్మాణము, పూలే అంటే ఈ సామాజిక ఆర్థిక పరివర్తన ఆలోచన విధానం ఉంటుంది. కాబట్టి లెటర్ రాసిన దాంట్లో, కవితకు లెటర్ రాసిన దాంట్లో స్పష్టంగా చెప్తా ఉంది, 42% రిజర్వేషన్లు అంటే సామాన్యం కాదు. కేసీఆర్ గారు పోయినసారి అది 18% అమలు చేసిండు.
అవును.
మరి కవితకు 42% అంటుంది. అంటే congress పార్టీ ఎజెండా ఇది.
ఉమ్.
ఈ ఎజెండా ఎవరిది?
అవును. congress party.
Congress party agenda.
అవును.
ఎన్నికల ఎజెండాలు ఉన్నాం ఇప్పుడు మనం ఈ రాష్ట్రం ఎక్కడుంది?
అవును. అవును.
ఎన్నికల ఎజెండాలో ఉన్నది.
అవును. అవును.
చూడండి, ఢిల్లీ దాకా తీసుకుపోగలిగేటట్టు చేసింది. కొన్ని కులాలు, ఆర్ కృష్ణ లాంటి కుల సంఘాలు కానీ, ఇంకొకటి కొంతమంది బీసీ కులాలు, ఎమ్మెల్సీ లాంటి వాళ్ళు కొంత ఈ వాయిస్లోకి వచ్చారు. కవితమ్మ ఏదైతే నినాదం తీసుకొని బయటకు వచ్చినదో కొన్ని కుల సంఘాలు ఇవాళ సైలెంట్గా ఉన్నాయి.
ఆ. నమ్ముతున్నారా?
ఇవాళ సైలెంట్గా ఉన్నాయిగా, ఇవాళ సైలెంట్గా ఉన్నారు కదా.
ఆ. ఆ.
చూడండి, ఏ కుల సంఘం అడుగుతుంది ఇవాళ మీకు వినపడుతుందా 42% రిజర్వేషన్లు?
అవును.
మళ్ళీ కవితకు లేపితే మళ్ళీ అంటే సామాజిక ఆలోచన విధానం అవుపడుతుందని మేము కోరుతున్నాం.
ఉమ్.
కవితక్కను మేము ఏం కోరుతున్నాము? నిలబడాలి, ఎవరో ఒకరు మాట్లాడాలి ఈ జాతుల కోసం, ఎవరో ఒకరు మాట్లాడాలి కదా.
ఉమ్.
ఇవాళ జయలలిత గారు అక్కడ కొంత ఆ రాష్ట్రం నుంచి, తమిళనాడు నుంచి కూడా ఈ 69% రిజర్వేషన్లు అమలు అవుతున్నవి. ఎట్లా సహజమవుతుంది?
ఉమ్.
అక్కడ 69, ఇక్కడ 50కి దిక్కు లేదంటారు. ఇవాళ సంచార జాతుల కులాలు అనేటోళ్లకు, ఎంబీసీ కార్పొరేషన్ కులాలకు రిజర్వేషన్లు అందుతలేవు.
ఉమ్.
ఓసీలకు రిజర్వేషన్లు ఉన్నవి, సంచార జాతుల కులాలకు లేవు.
సో బీఆర్ఎస్ లో తను ఉంటూ బీఆర్ఎస్ ని క్వశ్చన్ చేయడం కరెక్ట్ అంటున్నారు ఒకటి. తర్వాత ఇంకోటి మీరు ఏం చెప్తున్నారు అని అంటే బీఆర్ఎస్ లో ఉంటే ఇక లాభం లేదు, ఆమె కొత్త పార్టీ పెడితేనే కరెక్ట్గా ఉంటది అని ఇంకోటి.
రావాలి
అది సాధ్యమవుతుందా ఒకటి? ఆమె నిల్చోగలుగుతుందా?
కవిత.
నిజంగా ఫైట్ ఇవ్వగలుగుతుందా?
చూడండి, భారతదేశంలో ఇప్పుడు మహిళలు ఎంతోమంది ముఖ్యమంత్రులైన చరిత్ర ఉంది.
ఉమ్.
మహిళలు ఢిల్లీ ముఖ్యమంత్రులు కానీ, అటు పోతే రాజస్థాన్లో కానీ, ఇటు పోతే తమిళనాడు కానీ, అక్కడ పోతే ఉత్తరప్రదేశ్లో మాయావతి లాంటి వాళ్ళు కానీ, ఎంతోమంది మహిళలు ఇక్కడ చరిత్ర అవుపడతా ఉంది మనకు.
ఉమ్.
మహిళల ముఖ్యమంత్రి అనే చరిత్ర ఉంది.
ఉమ్.
ఇప్పుడు 33% రిజర్వేషన్లు మనము అమలు అయ్యే అవకాశం ఉంది.
ఉమ్.
బీసీ కులాల లెక్కలు రాబోతా ఉన్నవి.
ఉమ్.
తర్వాత మహిళల రిజర్వేషన్లు అంటే ఈ లెక్కన చూస్తే మహిళల నాయకత్వం ఇక్కడ జీరో ఉంది.
ఉమ్.
కవితమ్మ ఇప్పుడు చూడండి, హాట్ ట్రాఫిక్ మగవాళ్ళతో సమానంగా ఇవాళ మహిళ పబ్లిక్లో చర్చ చేస్తూ ఉంది. చర్చ చేస్తుంటే అవతల వాళ్ళు బీసీ మంత్రులు అనేటోళ్ళు చర్చ చేయరు.
కానీ అట్లనే ఆమె మీద ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి కదా, లిక్కర్ స్కామ్ ఉంది కాబట్టి, లిక్కర్ స్కామ్ తర్వాతనే బీఆర్ఎస్ పార్టీలో దూరం పెట్టిండ్రు అని, అది తట్టుకోలేకనే.
ఇప్పుడు సీఎం ఇలా మన సీఎం మీద కూడా వచ్చింది కదా, హెరాల్డ్కి సంబంధించిన కేసుకు ఇలా సీఎం ఉండు కదా, రాహుల్ గాంధీ వాళ్ళ అమ్మ వాళ్ళ మదర్ వాళ్ళకు కూడా ఉంది కదా, అంటే చంద్రబాబు కూడా ఉన్నాడు కదా, చంద్రబాబు కూడా కేసులు ఉన్నాయి కదా, ఆయన మీద ఎవరు చేయొద్దని చెప్పారు కదా. ఇప్పుడు ఇంకో ఎవరి మీద లేవు, ఏ ముఖ్యమంత్రుల మీద లేవు. ప్రజా జీవితానికి వీటిని బూసుగా చూపించాల్సిన అవసరం ఉండదు కదా, కేసులే ప్రాతిపదిక కాదు కదా. ఇవాళ bjp పార్టీ రాజ్యాంగాన్ని చేతులకు తీసుకున్నది అనేది మనకు అవుపడతా ఉంది. ఇవాళ గవర్నర్ల పాలనలో ఉందని పోయిన కేసీఆర్ గారు ఎన్నో రకంగా బాధపడ్డారు.
ఉమ్.
ఇవాళ ఇప్పుడు ఏమంటుండు, నిన్న కూడా ఇవాళ కూడా అవసరం ఉంటే మేము కూడా గవర్నర్లు గారు వస్తా అంటుండు మన కేటీఆర్ గారు.
అవును.
ఇష్యూ మీద, ప్రజల ఇష్యూ మీద మనం ఏం అడుగు కోరుతున్నాము?
అవును.
వ్యక్తిగత జీవితాన్ని ఈ చూపించాల్సిన అవసరం లేదు. మీరు ప్రజల కోసం ఒక మనిషి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మాట్లాడుతూ ఉంది. ఇది మేము అక్కలో చూసేటువంటి న్యాయంగా మాట్లాడుతూ ఉంది. రాజ్యాంగ హక్కులు అంటా ఉంది. సామాజిక న్యాయం అంటే రాజ్యాంగ హక్కులు.
అవును
మరి ఇవాళ అసెంబ్లీలో అంబేద్కర్ బొమ్మకు కూడా గేట్లకు తాళాలు వేస్తే ధర్నా వాయిస్గా వినిపించినది, బలంగా వినిపిస్తూ ఉంది. అంటే కవితక్క గారు లెటర్ రాయటంలో మంచిగా చేసిందని మేము కోరుతున్నాం. పొలిటికల్ పార్టీలో రాజకీయ చర్చ అయింది అంటున్నాం మేము. 42% రిజర్వేషన్లు పొలిటికల్ పార్టీలో చర్చ అయింది అంటున్నాం. అది మాట్లాడతలేరు. బండి సంజయ్ గారు అది మాట్లాడాలని కోరుకుంటున్నాను. 42% రిజర్వేషన్ల గురించి మాట్లాడాలని నేను కోరుకుంటున్నా. ఇప్పుడు ఇంకో కొంత వేములవాడ నుంచి ఒక ఎమ్మెల్యే ప్రెస్ మీట్ ఇంట్లో వాయిస్ ఇచ్చినాడు.
అవును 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 ఆది శ్రీనివాస్ గారు కొన్ని క్వశ్చన్స్ వేసిండ్రు.
ఆ అన్నను కూడా చెప్తా ఉన్నా, ఆ అన్నను కూడా చెప్తా ఉన్నా. నా క్వశ్చన్లు 10, 4, 5, 6 రాసుకొని చదివినాడు. నేను రాసుకోకుండా చెప్తా ఉన్నా. 42% రిజర్వేషన్ల గురించి మాట్లాడమంటు ఆమె రాసింది నిజమే కదా. సామాజిక తెలంగాణ అంటుంది నిజమే కదా. ఇవాళ నీ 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 సీఎం కూడా సామాజిక న్యాయం అంటుండు నిజమే కదా. మరి కవితమ్మ చెప్పింది నిజమే, మీరు మీ సీఎం చెప్పింది నిజమే అంటారు. నేను సామాజిక తెలంగాణ అనగానే ఇలా లెటర్ రాసిందో రాయలేదో ఒకరోజు ముందు సీఎం జహీరాబాద్లో మీటింగ్ పెట్టుకుని ఏం చెప్పినాడు? సామాజిక తెలంగాణ అని ఇచ్చినాడు. కవితమ్మ ఎజెండే కదా, నిజమే కదా అంటారు నేను. మీరు గమనించండి.
అదే అదే.
అంటే చూడండి, వేరే పొలిటికల్ పార్టీలలో కవితమ్మ రాసిన ఎజెండా అమలవుతుంది అంటున్నా నేను. ఇవాళ సీఎం గారు సామాజిక తెలంగాణని జహీరాబాద్లో ప్రకటించడము కవితమ్మ గారి ఎజెండా అంటున్నా నేను.
ఓకే
ఇంకా ప్రశ్నించేది ఏంటి? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది.
ఓకే.
ఇప్పుడు పొలిటికల్ పార్టీలు ప్రశ్నించడం వేరు, కవితమ్మ గారు నిలబడి ప్రశ్నిస్తుంది అంటున్నా నేను. ఎమ్మెల్యేలు భయపడతా ఉన్నారు. ఇప్పుడు చూడండి, కాంగ్రెస్లో ఎందుకు మీకు వణుకు వస్తుంది, ఎందుకు మీకు సిగం వస్తుంది అంటున్నా నేను. బీసీ మంత్రులకు మీకు ఎందుకు సిగం వస్తుంది? కవితమ్మ లెటర్కు మీకు ఎందుకు సిగాలు ఎందుకు అతాలకు మీడియా చూడండి, మొత్తం ఇవాళ కవితమ్మ గురించి చర్చ నడుస్తూ ఉంది. సామాజిక న్యాయం అంటే కవితమ్మ గురించి చర్చ నడుస్తూ ఉంది. సామాజిక న్యాయం రావద్దా? నా బీసీలకు 42% రిజర్వేషన్ రావద్దా? ఈ ప్రజల సమస్యల గురించి ఎవరు మాట్లాడొద్దా? ఇవాళ
ఇప్పుడు కవిత గారితోని తెలంగాణ జాగృతికి సంబంధించిన నాయకులు, మీరు మీలాంటి కుల సంఘాలు వాళ్ళే ఉంటున్నాయా? బీఆర్ఎస్ కి సంబంధించిన నాయకులు కూడా ఉంటున్నారా ఇందులో?
అరుదుగా జిల్లాలో పోయినప్పుడు వచ్చి కలిసిపోతారు, వస్తూనే ఉండరు.
అంతే.
ఓకే, ఇప్పుడు ఆమెను ప్రజా సమస్యలు మాట్లాడటానికి ప్రజల నిరంతరంగా ఆ సామాజిక స్పృహ ఉన్న వాళ్ళందరూ ప్రయాణం చేయాల్సిందే. ఎవరు ఆపితే ఆగేది కాదు, ఎవరు ఆపితే ఆగేది కాదు. ఇవాళ నేను మాట్లాడకున్నా ఇంకెవరు కవితక్క మాట్లాడుతుంది కాబట్టి కవితక్కతోని ఈ సమాజము నడిచే అవకాశం ఉంటుంది. ఇవాళ ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం గురించి చర్చ లేదు. ఇవాళ రేవంత్ ప్రకటించినాడు సామాజిక న్యాయం గురించి, జహీరాబాద్లో సామాజిక న్యాయం గురించి ఇవాళ రేవంత్ ప్రకటించినట్టు కవితమ్మ గారు మాట్లాడే ఇన్ని రోజులు ఏమన్నా అన్నాడా? నేను ఇప్పుడు iDream సాక్షిగా చెప్తా ఉన్నా, ఇంతకాలము సామాజిక న్యాయం అని అన్నాడా? భారత రాజ్యాంగాన్ని పట్టుకొని రాహుల్ గాంధీ తిరుగుతుంటే ఎన్నడన్నా ఇప్పుడున్న సీఎం సామాజిక న్యాయం అని అన్నాడా? కానీ ఇవాళ కవితమ్మ లెటర్ రాసిన తర్వాత తెల్లారే నువ్వు ప్రెస్ నువ్వు పోయి ఒక సభలో సామాజిక న్యాయం అని మాట్లాడినటువంటి చర్చ వచ్చింది. ఎందుకు వచ్చినది?
అంటే కవితమ్మ ఎజెండానే ఇప్పుడు బయట చర్చ నడుస్తూ ఉంది. తప్పులేదు, ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం రావాలి. తెలంగాణ పోరాటాల చరిత్ర, ఎంతోమంది అమరులైనటువంటి చరిత్ర, ఇవాళ నక్సలిజము, ఇవాళ పునాదులు నిర్మాణమైనటువంటి తెలంగాణలో, ఉత్తగానే తెలంగాణలో ఎన్నో పోరాటాలు నడిచినాయి. వామపక్ష తెలంగాణ సాయుధ పోరాటం నడిచింది, ఎంతోమంది అమరులైనరు. తెలంగాణ రాష్ట్రంలో ఈ కులాల చరిత్ర ఉంది, నవాబు అణిచివేసిన చరిత్ర ఉంది.
సరే, ఈ కుల సంఘాలన్నీ కవితక్క గారిని నమ్ముతున్నాయా? ఒకటి, మధ్యలో ఈ ఆర్ఎస్ ప్రవీణ్ గారు కూడా ఇట్లనే ఓ పార్టీ పెట్టారు, ఆ తర్వాత ఎటు పోయిందో తెలియనటువంటి పరిస్థితి.
బిఎస్పి ఓకే.
గట్లనే అవుతుందా ఇది కూడా? తాత్కాలికంగా వచ్చి ఏదో ఓట్లు చీల్చుకొని ఆ తర్వాత మళ్ళా పోయి బీఆర్ఎస్నే కలుస్తుందా? ఏమవుతుంది?
ఇప్పుడు ఎవరైనా సమాజ ప్రజల సమస్యలు పరిష్కరించే దశలో ఉన్నప్పుడు ప్రజల సమస్యలు మాట్లాడితే ప్రజలు ఓట్లు వేస్తారనేది ఇప్పుడు ఈడ అర్థమవుతా ఉంది. ఇప్పుడు కవితమ్మ గారు ప్రజల సమస్యల గురించి మాట్లాడుతూ ఉన్నారు, చర్చిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఆమెకు చూడుస్తుంది, బ్రహ్మరథం పడుతున్నటువంటి చరిత్ర అవపడుతుంది. నేను కవితమ్మ గారిని ఏం కోరుతున్నట్టే స్వతంత్ర రాజకీయ శక్తిగా రావాలని చెప్తున్నాం. ఈ మానవ జన్మలో ఆస్తులు చూసినది, పదవులు చూసినది, అన్ని చూసి వచ్చినది.
ఇంకొక సీఎం అవ్వడమే ఒకటే తర్వాయి ఉన్నదా?
సామాజిక న్యాయం చేయటం అంటే, సామాజిక తెలంగాణ అంటే అది ఒకటే అల్టిమేట్ పవరే. నువ్వు పవర్లో ఉంటే తప్ప కేసీఆర్ గారు పవర్ ఉన్నది
ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉంటే ఆ పవర్ రాదు, రాదు.
కష్టం. ఎట్లా వస్తుంది? చెప్పింది కదా, భౌగోళికంగా అయిందని చెప్పింది ఆమె. లెటర్లో చెప్పినది, పబ్లిక్లో మాట్లాడుతున్నది చెప్పింది, భౌగోళిక తెలంగాణ అయినది, భౌగోళిక తెలంగాణ అయినది అని కవితక్క గారు ఎన్నోసార్లు చెప్పినది.
ఓకే
ఇంతకంటే చర్చ ఏం కావాలండి?
ఓకే.
ఇంతకంటే బలమైన సాక్ష్యం ఏం కావాలి మనకు?
సో ఇంకో కొత్త పార్టీ రావాలి అంతేనా?
తప్పదు. ఈ రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వాన్ని చూసినారు, congress ఫస్ట్ నుంచి చూస్తున్నాము, అది అవుపడుతుంది. కాబట్టి మళ్ళీ కేసీఆర్ రావాలని ఆమె చర్చ ఉందా? సామాజిక న్యాయం లెటర్ రాసింది, మళ్ళీ అన్న నాయనగారు రావాలని ఏం చెప్పలేదు కదా, చెప్పినదా? ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని చెప్తుందా? ఇప్పుడు సామాజిక తెలంగాణ అంటుంది. సామాజిక తెలంగాణ అంటే ఏంది? ఆమె ముఖ్యమంత్రి కావాలి. అందుకని మేమేం చెప్తున్నాం కేసీఆర్ గారికి,
సో మనసులో మాట చెప్పింది, నేనే ముఖ్యమంత్రి అయితా ఇక నీ బీఆర్ఎస్.
సామాజిక ఇప్పుడు పూలేని తీసుకుంది, సావిత్రిబాయి పూలే అంటే ఏంది? మహిళలకు విద్య చెప్పినటువంటి చరిత్ర. మళ్ళీ అదే ఆలోచనలు తీసుకున్నాం అంటే ఇవాళ కవితమ్మ ముఖ్యమంత్రి అయితేనే ఈ సామాజిక తెలంగాణ. ఈ 42% రిజర్వేషన్లు ఇవ్వాలన్నా నువ్వు సామాజిక తెలంగాణ అంటే ఒకటే కాదు, భూమిలో భాగస్వామ్యం పంచాలి, ఆర్థిక ఫలాలు పంచాలి, కాంట్రాక్టర్లు ఎన్నైతే ప్రభుత్వ కాంట్రాక్ట్ పదవులలో కాంట్రాక్టులు ఉన్నాయి కదా, ఇవాళ congress పార్టీ వాళ్ళ బంధువులకు ఇచ్చుకుని చెప్తా ఉన్నారు, వాళ్ళ ఎమ్మెల్సీ చెప్తా ఉండు కదా, వాళ్ళ ఎమ్మెల్సీ చెప్తా ఉండు కదా, మీకెందుకు రా రెడ్ల నా కొడుకులారా అంటా ఉండు ఆయన.
యా ఓకే.
అదంతా దాగుంది ఇలా. అంటే మేము వల్గర్ లాంగ్వేజ్ కాదు, అది తేవద్దు ఆ మాట, కానీ చెప్తున్నాం.
ఓకే.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. ఆ పదవులు కూడా ఆ వాటా కావాలి అన్ని రంగాల్లో. తెలంగాణ సంపదలో రాజకీయ, ఆర్థిక, సామాజిక పరివర్తన జరగాలంటే కవితమ్మ ముఖ్యమంత్రి కావాలి. మీరు మాట్లాడే మాటలు నిజం కావాలంటే, కవితమ్మ ఏదైతే మాట్లాడుతుందో అవి నిజం కావాలంటే అవి అందాలంటే అల్టిమేట్ ఒకటే పవరే, సీఎం కావాలి తప్ప ఏం లేదు. ఆయన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన కాబట్టి రైతులకు రైతు బంధు ఇచ్చినాడు, అదొక ఎజెండా.
Okay.
మీరు సామాజిక తెలంగాణ కావాలంటారు కాబట్టి సామాజిక న్యాయం కావాలంటే మీరు ముఖ్యమంత్రి కావాల్సిందే తప్ప ఆల్టర్నేట్ అయితే నాకు అవుపడతలేదు.
Yeah.
ఇదైతే నిజం, ఇదైతే నిజం చెప్పి ఎందుకు మేము ఏం దాచుకొని ఆమెను పక్క మార్గం తీసుకుపోతానికి రాలే, నేను చెప్తలేను, మేము తప్పు సలహాలు ఇవ్వను, కోర్టులో సలహాలు ఇచ్చే నేచర్ కాదు మాది.
Yes. Okay.
మీరు ఏదైతే చేయాలనుకుంటారో ఈ సమాజంలో ఈ 42% రిజర్వేషన్లు కావాలంటే ఇలా స్థానిక సంస్థల ఎన్నికల్లో congress పార్టీ నడుపుకోవచ్చు, ఇచ్చి ఇష్టం లేదు కదా, చిత్తశుద్ధి ఉంటే చేయొచ్చు బీసీల పట్ల. కాబట్టి 42% మాట్లాడమని చెప్తా ఉంది కేసీఆర్కు, మీ పార్టీ ఎజెండా తీసుకోమని చెప్తా ఉంది. ఎవరు? కవితమ్మ టీఆర్ఎస్ పార్టీ ఎజెండాలో మార్చుకోండి అని చెప్తుంది.
అదే yeah.
ఆ పార్టీకి ఈమె సలహా పూర్వకం అనొచ్చా, మరి పార్టీని మేల్కోమని అనొచ్చా తెలియదు నాకు. కానీ 42% రిజర్వేషన్లు టీఆర్ఎస్ పార్టీ తీసుకోమని చెప్తుంది, తప్పులేదు. 42 కాదు 60% కూడా ఇవ్వచ్చు. అంటే చిత్తశుద్ధి ఉండాలి, అంటే నువ్వు సీఎం కావాలి. అది కేసీఆర్ అవుతాడా, అది కేటీఆర్ అవుతాడా, కవితమ్మ అవుతుందా, అది వాళ్ళు తెలుసుకోవచ్చు కాక.
Okay.
ఇది పార్టీ, ఇది ప్రజల సమస్య.
ఓకే.
కవితమ్మ రాసింది ప్రజల సమస్య, కుటుంబ సమస్య అయితే వాళ్ళు మాట్లాడరు.
Okay.
ఎవరు? bjp మంత్రి మాట్లాడు, ఇక్కడున్న ఎమ్మెల్యేలు congress ఎమ్మెల్యేలు మాట్లాడరు, అద్దంకి దగ్గర కూడా మాట్లాడినాడు.
అవును.
అది కుటుంబ సమస్య అనేది తప్పు. ఆమె ప్రజా జీవితంలో ఉన్నది, ఆమె ఒక ఎమ్మెల్సీ ఉన్నది.
Okay.
మీరు 42% రిజర్వేషన్ల గురించి చర్చ చేయమని పట్టుబట్టినది.
Okay, right.
మీరు ఏం అంటే congress party పారిపోయినది, Bill పెట్టమని అడిగినది, అది congress పార్టీ పారిపోయినది, మిగతా పక్షాలు వ్యతిరేకించినవి.
Yeah. Okay. Okay. Yeah.
కానీ సిపిఎం అట్లాంటి పక్షాలను కలిసి వచ్చినది. చూడండి, ఈ 42% రిజర్వేషన్ వామపక్షాలతో కలిసి ప్రయత్నం చేసినది, కుల సంఘాలతో కలిసి ప్రయత్నం చేస్తున్నది.
Yeah.
ఇదంతా ప్రజా జీవితం అంటున్నాం వ్యక్తి.
Yes. Yeah. Yes. All right. Thank you అండి. సో మొత్తం మీద అది ఇంకో చర్చ అన్నమాట. ఇది టోటల్లీ అంటే ఈ కుల సంఘాలు ఏవైతే ఆశ పెట్టుకున్నాయో మాకు న్యాయం జరుగుతుంది, మేము సామాజికంగా ఎదగలుగుతాం, మాకు కూడా పదవులు రావాలి అని పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కుటుంబ వ్యవహారమా ఇంకోట ఇంకోట అది తర్వాత, కానీ మా కోసం మాట్లాడుతుంది కాబట్టి ఆమె నిజంగానే పవర్లో ఉంటే ఇవన్నీ సాధించగలుగుతుందని నమ్ముతున్నాం. కాబట్టి మేము కూడా ఏమనుకుంటున్నాం, కోరుతున్నాం ఏంది అని అంటే ఆమె కూడా ఒక పవర్ సెంటర్ కావాలి, ఆమె కూడా ఒక కొత్త పార్టీ పెట్టాలి, ఆమె సీఎం అయితేనే ఇవన్నీ సాధ్యమవుతుంది అనిపిస్తున్నది. మరి ఆ దిశగా అడుగులు వేస్తుందా లేదా చూడాల్సిందే. బట్ ఒక కొత్త చర్చనైతే స్టార్ట్ అయింది, కుటుంబ వ్యవహారం కాదు అంటున్నారు ఏకంగా. సో ఈ కుల సంఘాల నాయకుల ఆశ ఏంది అంటే మా తరఫున పోరాటం చేస్తుంది కాబట్టి అది నిజం కావాలి, మా నాయకురాలుగా ఆమె కూడా నిల్చుంటే ఇంకా బాగుంటది అనేది అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. చూడాలి, రకరకాల అభిప్రాయాలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు సెంటర్ ఆఫ్ the attraction అనుకోండి, లేకపోతే టాక్ ఆఫ్ the town అనుకోండి, ఎవరు అని అంటే కవిత గారు, ఎమ్మెల్సీ కవిత గారు, కల్వకుంట్ల కవిత గారు.